భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే సంకల్పంతో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో బుధవారం నిర్వహించిన జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి చిగురుమామిడి మండల ఇన్ఛార్జ్ గడ్డం విలాసరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. హుస్నాబాద్ వ్యవసాయ market committee chairman Chigurumamidi Congress party మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, బొమ్మనపల్లి గ్రామశాఖ అధ్యక్షులు మాచమల్ల రమణయ్య గ్రామంలోని దర్గా వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామంలోని అన్ని వాడలలో పాదయాత్ర చేస్తూ అంబేద్కర్ కూడలి వద్దకు చేరుకొని అంబేద్కర్ కు పూలమాలలు వేశారు. అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డిలు మాట్లాడుతూ దేశంలో బీజేపీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై, అలాగే భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అనే అంశంపై బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని పరిరక్షణ కొరకై సామాన్య హక్కుల కోసం వారి విలువలను కాపాడేందుకు చేసే ఉద్యమమే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రేవంత్ రెడ్డికి హుస్నాబాద్ శాసనసభ్యులు, బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆదేశం మేరకు ఈ ప్రాంతంలో అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం క్షమించరాదని అన్నారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని క్షేత్రస్థాయిలో బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, జిల్లా నాయకులు దాసరి ప్రవీణ్ కుమార్ నేత, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కుతుబుద్దీన్, ఓరుగంటి భారతీదేవి, పూల లచ్చిరెడ్డి, మైనార్టీ సెల్ అధ్యక్షులు షాబుద్దీన్, ఎస్సీ సెల్ అధ్యక్షులు అందమేకల పరశురాములు, మండల గౌడ సంఘం అధ్యక్షులు బొమ్మగాని వెంకటేశం, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోయిని వేణు, మండల యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గట్టు ప్రశాంత్, బొమ్మనపల్లి గ్రామ ముఖ్య నాయకులు Machamalla Kishore, Mittapalli Adarsh, Kanakavva, market committee director Bharatidevi, single window director కూతురు రవీందర్ రెడ్డి, ఠాకూర్ దిలీప్ సింగ్, మడమడకల రాజిరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, కానుగంటి సత్యం రెడ్డి, మొగిలి చట్ట మొగిలి, బోయిని వంశీకృష్ణ, మాజీ సర్పంచులు వంగర మల్లేశం, శ్రీమూర్తి రమేష్, గ్రామశాఖ అధ్యక్షులు ఎనగంద్ర లక్ష్మణ్, ఇనుగాల శ్రీనివాసరెడ్డి, వంగ కనకయ్య, పూదరి వేణు, చందబోయిన సంపత్ యాదవ్, వంటకాల సంపత్ రెడ్డి, కానవేని శివ, వడియాల సుధాకర్ రెడ్డి, మండల ముఖ్య నాయకులు గోగూరి మురారిరెడ్డి, మర్రి శ్రీనివాస్, జగన్, ఎనగంద్ర శివ, భట్టు శ్రీ.
పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాం. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన. ఈ బొమ్మనపల్లిలో మొదటగా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రారంభించుకోవడంలో చాలా మంది అందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజులలో కొన్ని రాజకీయ పార్టీలు వారి పబ్బం గడుపుకోవడం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఏదైతే అహింసావాదం ఉన్నదో ఆ రోజు మహాత్ముని చంపిన గాడ్సేను దేవుని చేసే పరిస్థితులు ఉన్నాయి. మనం అందరం ఒకటిగా ఉండాలి. పేద బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాలలో ముందుండాలి. ఎవరైతే న్యాయంగా ఆలోచన చేసి అందరి కోసం తప్పించిపోయే మేధావులు ఎవరైతే ఉన్నారో కులాలకు అతీతంగా వాళ్ళు రాజ్య పరిపాలన చేయాలనే ఒక రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకున్నాం. సామరస్యం మరియు అన్ని రంగాలలో ఎలాంటి హింసకు తావివ్వకుండా అహింసే పరమ ధర్మంగా భావిస్తూ మనం రాజ్యాంగాన్ని కూడా చేసినాం. ఆ రాజ్యాంగాన్ని కొంతమంది తప్పుదోవ పట్టించే పరిస్థితిలో ఉన్నది. రాజ్యాంగం కూడా భారత రాజ్యాంగానికి ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో, ప్రజాస్వామ్యానికి ఎప్పుడైతే ఇబ్బంది అవుతుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ నేనంటూ సైతం కాంగ్రెస్ పార్టీ ముందుండే ఎలాంటి వారినైనా ఎదిరించడానికి సిద్ధంగా ఉంటుంది. దానిలో మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, మన వాళ్ళందరూ కూడా విద్యార్థులు, మేధో మేధావులు అందరూ కూడా ముందుండి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆ రోజు ఆ రోజులలో బ్రిటిష్ వాళ్ళు మనను పరిపాలిస్తున్న సమయంలో కూడా అహింసే పరమధర్మంగా మన భారతదేశం యొక్క వాయిస్ వినిపించి మహాత్మా గాంధీ గారు మనకు ప్రజాస్వామ్యబద్ధంగా మనకు స్వాతంత్రం తీసుకురావడం కూడా జరిగింది. ఆ తర్వాత మనల్ని మనం కాపాడుకోవడం కోసం మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలని రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఆల్రెడీ మన కోసం తప్పించి ఆయన ఎన్నో విదేశాలలో ఉండి కూడా ఈ భారతదేశమే నా ఊపిరి, భారతదేశమే నేను, నేనే ఈ భారతదేశానికి నేను ఏమైనా చేయాలనే ఒక సంకల్పం కొద్దీ ఆ రోజు మహాత్మా ఆ రోజు బాబు మన అంబేద్కర్ గారు కలలుగని రాజ్యాంగాన్ని రాసి ఈ రాజ్యాంగంలో అందరికీ హక్కులు కల్పించారు. ఆ రాజ్యాంగ హక్కుల మీదకెళ్ళి మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడ్డది. ఇక్కడ ఉన్న మన పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. మనం అందరం కూడా స్వేచ్ఛాజీవులుగా ఈరోజు మనం ధైర్యంగా బతుకుతున్నామంటే ఆ రాజ్యాంగ స్ఫూర్తి, ఆ రాజ్యాంగం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. వీటన్నిటికీ వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ మనము కంకణబద్ధులమై మన రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అలాగే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఇది అందరిది మన బాధ్యత అని మన మన పార్టీ మనకు ఆల్రెడీ దిశానిర్దేశం చేసి ప్రతి గ్రామ గ్రామాన యువకు యువకులకు, విద్యావంతులకు, మేధావులకు తెలియపరచండి అని మనకు పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే మనం ఈరోజు బొమ్మనపల్లిలో ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి మనం అందరం కంకణబద్ధులమై రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని మనం చెప్పక తప్పడం లేదు. దీనికి మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఖచ్చితంగా మీ గ్రామాలలో మీరు వెళ్ళి దిశానిర్దేశం చేయండి అని వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని మేము మీ ద్వారా మీకు తెలియపరుచుకుంటాం. ఇక్కడికి వచ్చిన పెద్దలకు, వారి పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటాం. ఇంకా ఎన్నో విషయాలు మన పెద్దలు విలాసరెడ్డి గారు చెప్తారు. కాబట్టి మనం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
రోజు చీర్మౌండ్లో ఎండ్ అవుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ మనకు మంచి స్పందనిస్తున్నారు. కాబట్టి మనందరం ఐకమత్యంగా మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి గ్రామంలో ఇలాగే చేయాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. జై బాపు. గాంధీ గారి ఆశయాలతో, ఆశ గాంధీ గాంధీ గారి కృషి వల్ల ఈరోజు మనం స్వతంత్రం సంపాదించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం సంపాదించుకున్నాము. సంపాదించుకున్న తర్వాత అంబేద్కర్ రచించిన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమైనటువంటి మన రాజ్యాంగాన్ని, సంవిధానం అంటే రాజ్యాంగం, రాజ్యాంగాన్ని ఈ మధ్య బీజేపీ వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోనే అడ్డుకునేందుకే ఈ కార్యక్రమాన్ని, ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్త నేను ఒక నేను నేను ఒక సైనికునని ముందుకు వచ్చి రాజ్యాంగాన్ని కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ఈ సందర్భంగా వచ్చిన ప్రెస్ మిత్రులకు, తర్వాత కాంగ్రెస్ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై పార్లమెంటులో భారత హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా చేసినందుకు భారతదేశం మొత్తం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించిన తీరును ఎండగట్టాలని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆ రోజు మన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చింది. ఆ రోజే ప్రజల్లోకి వెళ్లేదుండే. ఆ రోజు ఆర్థికవేత్త, భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించడం పట్ల ఆ రోజు వాయిదా వేసి ఈ రోజు నుంచి పాదయాత్రగా ప్రతి గ్రామంలో డాక్టర్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం పరిరక్షించుకోవడానికి మనువాదులైన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ, అమిత్ షా మరి ఆర్ఎస్ఎస్లు వాళ్ళ కుట్రలు ఏ విధంగా ఉన్నాయని జై బాపు అంటే భారత స్వాతంత్రంలో శాంతియుతంగా స్వాతంత్రోద్యమాన్ని నడిపించిన బాపును ఆదర్శంగా తీసుకొని శాంతియుతంగా జై భీమ్ బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగానికి ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత లాగా మనకు భారత రాజ్యాంగాన్ని ఇచ్చిన జై భీమ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో జై సంవిధాన్ కా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు భారతదేశ ప్రజలను ఐక్యం చేసిన రాహుల్ గాంధీ స్ఫూర్తితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి చేసిన దేశానికి చేసిన సేవలు ప్రజల్లోకి వెళ్ళే వెళ్ళేలా ఈ పాదయాత్ర చేయడం జరిగింది. దీనికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్, జై భీమ్.